జిందాబాద్ సిఐటియు. జీడి పరిశ్రమ వెంటనే తెరవాలి. తెరవాలి. చార్టర్ ఆఫ్ డిమాండ్స్ అంటే పరిష్కారం చేయాలి. చేయాలి, చేయాలి. జీడి కార్మికుల చట్ట ప్రకారం బోనస్ చెల్లించాలి. జీడి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. చేయాలి. జిల్లా mandasa మండలంలో జీడి కార్మికుల చార్టర్ ఆఫ్ డిమాండ్స్ పరిష్కరించాలని, కనీస వేతనాలు ఇవ్వాలని, పిఎఫ్లో ఈఎస్ఐ మొదలు కార్మిక చట్టాలను అమలు చేయాలని కోరుతూ ఈ రోజు నిర్వహిస్తున్న ర్యాలీకి cpm పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఈ రోజు జీడి కార్మికులు అతి తక్కువ వేతనాలతోని దుర్భరమైన జీవితాలు అనుభవిస్తున్నారు. ఏ ఒక్క కార్మిక చట్టము అమలు చేయడం లేదు. ఈవేళ కార్మిక చట్టాలు అమలు చేయకపోవడం వల్ల కార్మికులు తీవ్రమైన దోపిడీకి గురవుతున్నారు. ఈవేళ యాజమాన్యాలు రాష్ట్ర ప్రభుత్వం అండతోని ఈ రోజు ఏ ఒక్క చట్టం అమలు చేయడం లేదు సరే కదా, ఈ రోజు ఉపాధి ఇవ్వడంలో సరే కదా, ఈవేళ అక్రమంగా వేరు వేరు దగ్గరలోన వాళ్ళేమో కాల్పులు జరిపి వేరు వేరు దగ్గరలో చేసుకొని ఇక్కడ 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్మికులకి ఈవేళ ఉపాధి ఇవ్వకంట ఈవేళ తీవ్రమైన మోసం చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ఈ సమస్య పరిష్కరించాలా, లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున పోరాటం తప్పదని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.